తెలంగాణలో కుల వృత్తులను ప్రోత్సహించి ఉపాధి అవకాశాలను కల్పించే దిశగా తమ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అధునాతన సాంకేతిక విధానాలపై కుల వృత్తులు చేసుకునే వారికి చైతన్యం కల్పిస్తామన్నారు. కంటోన్మెంట్లో పర్యటించిన మంత్రి పొన్నం దోబీఘాట్లో మోడ్రన్ మెకనైజ్డ్ లాండ్రీ యూనిట్ ని ప్రారంభించారు. చాకల ఏలమ్మ విగ్రహానికి నివాళులర్పించి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే, ఎంపీ ల్యాడ్స్ నిధులతో పాటు ప్రభుత్వ నిధులతో నియోజకవర్గానికి ఒకటి చొప్పున మోడర్న్ మెకనైజ్డ్ లాండ్రీ యూనిట్ ప్రారంభిస్తామని తెలిపారు.
మిషన్ దోబిఘాట్లను నియోజకవర్గానికి ఒకటిగా వచ్చే మార్చ్ ఐదు లోపల ఒక్కొక్కటిగా ప్రారంభం చేయాలని అక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ అందరి నిధులతోటి, ప్రభుత్వ నిధుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసే ఆలోచనతో పోతా ఉన్నాం. అదేవిధంగా మిగతా కుల వృత్తుల వాళ్ళకి సంబంధించి కూడా వృత్తిపరంగా అప్గ్రేడేషన్ చేయాలని, అభివృద్ధిలోకి తెచ్చి వాళ్ళ ఉపాధి అవకాశాల్లో వాళ్ళ హక్కును ఎక్కడ కూడా కోల్పోకుండా భవిష్యత్ తరాలు కుల వృత్తులను చేసుకొని తిరిగి ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వం సహకరించి వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ అవసరమైతే శిక్షణ ఇచ్చి ఆర్థిక సహకారం అందించి ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి వాళ్ళ వృత్తులు కుల వృత్తులనే వేదికగా చేయడంతో పాటుగా విద్య, వైద్యము, సంక్షేమం అనే రకాలుగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సరైన ప్రాధాన్యత ఉండాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఏ కులానికి ఎంత వాటా ఉండాలనేటువంటి అంశం తెలపడానికి జన సర్వేను చేస్తా ఉన్నది. ఆ సర్వే ఆధారంగా రాబోయే కాలంలో బలహీన వర్గాలందరికీ సప్లాన్ కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల ద్వారా ఆర్థిక పరమైన లాభము, న్యాయము, సామాజిక న్యాయము, రాజకీయ న్యాయం జరగబోతుందని.